ముందుగా అందరికీ శ్రీక్రోధి నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం నుంచి మీకంతా మంచి జరగాలని, ఆ పరమేశ్వరుడి ఆశీస్సులు మీకు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్త సంవత్సరం వచ్చిందంటే మనం ముందుగా చూసుకునేది రాశి ఫలాలు. అంటే ఈ సంవత్సరం మనకి మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా, ఆదాయం ఎలా ఉంది, వ్యయం ఎలా ఉంది, రాజ్యపూజ్యం, అవమానం, ఇవన్నీ కూడా తెలుసుకుని ఏదైనా జాగ్రత్తలు తీసుకోవాలి అంటే తీసుకుంటూ ఉంటాం. ఈ శ్రీక్రోధి నామ సంవత్సరంలో మన 12 రాసుల వారికి ఆదాయము, వ్యయము, రాజయోగము, అవమానము ఎలా ఉంది, దానికి తగిన పరిష్కారాలు ఏమిటి అనేది ప్రతి రాశి గురించి ప్రతి నెల ఏమి జరుగుతుంది అనేది కూడా పూర్తిగా వీడియోలో తెలుసుకుందాము. దయచేసి మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలానే ఒక లైక్ కొట్టి మీ రాశి ఏమిటో అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్లో ప్రతి రాశి గురించి ప్రతి నెల ఏమేమి జరుగుతుందనేది పూర్తిగా వివరిస్తాను. దయచేసి ప్రతి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోలో మొదటిగా మనం మేషరాశి గురించి తెలుసుకుందాం. ఈ శ్రీక్రోధినామ సంవత్సరంలో మేషరాశి వారికి ఆదాయము 8, వ్యయం 14, రాజయోగం 4, అవమానం 3 ఉండగా వారికి అశ్విని 1, 2, 3, 4 పాదాలు, భరణి 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రము 1వ పాదములో ఉన్నది. గురువు మే 1 వరకు మేషము అంటే జన్మస్థానంలోను, తదుపరి వృషభము అంటే ద్వితీయ స్థానంలోనూ సంచరిస్తారు. శని కుంభము అంటే లాభస్థానంలోను, రాహు మీనంలో అంటే వ్యయస్థానంలోను, కేతువు షష్ఠి అంటే షష్ఠి స్థానంలోనూ సంచరిస్తారు. రోజువారీ కార్యకలాపాల్లో చాలా సమయపాలన పాటించి మంచి ఫలితాలను అందుకుంటారు. అందరికీ కీర్తి సంచరిస్తుంది. భోజనము, మంచి వస్త్రధారణ వంటి వాటిలో మీ కోరికలు అనేవి తీరతాయి. అలంకరణ వస్తువులు కొనుగోలు చేస్తారు. స్వేచ్ఛగా కావాల్సిన రీతిగా హాయిగా జీవనం సాగిస్తారు. కొన్నిసార్లు కార్య విజ్ఞానాలకు అవకాశం ఉన్నా పెద్దగా ఇబ్బందికర పరిస్థితులు ఉండవు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ధర్మ కార్యాచరణ చేసి సంఘంలో గౌరవాలు పొందుతారు. ఉద్యోగ విషయాలు పరిశీలిస్తే శని సంచారం అనుకూలత దృష్ట్యా మంచి ఫలితాలే అందుకుంటారు. గురుబలం క్రమేణా పెరుగుతున్న కారణంగా ద్వితీయార్థంలో సత్ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. రాహు ప్రభావంగా మధ్య మధ్య చికాకులు ఉంటూనే మీకు అభివృద్ధి అనేది సాగుతుంది. ప్రమోషన్ ప్రయత్నాలు చేసుకోవాలి. అదే రీతిగా ట్రాన్స్ఫర్ కావాల్సిన వారు జాగ్రత్తగా ప్రయత్నించాలి. వీరికి అధికారుల సహకారం కూడా బాగానే లభిస్తుంది. కుటుంబ విషయాలు చూస్తే భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. బంధువులతో గత సమస్యలకు పరిష్కారం దొరికి కలహాలు తీరతాయి. కుటుంబంలో పెద్దల ఆరోగ్యం విషయంగా అనుకూల వార్తలు వింటారు. పిల్లల అభివృద్ధి విషయంలో కూడా మంచి ప్రయత్నాలు జరుగుతాయి. శుభకార్య పుణ్యకార్యాల నిమిత్తము ప్రయాణాలు చేయటము, పూజలు, గురువులు, బంధువులను కలుసుకుంటారు. ఆర్థిక విషయాలు పరిశీలిస్తే సమయానికి అవసరానికి తగిన ఆదాయం లభిస్తుంది. గతంలో ఉన్న రుణ సమస్యలు తీరడానికి ఈ సంవత్సరం బాగా అనుకూలంగా ఉంది. అవసరానికి కావాల్సిన కొత్త రుణాలు కూడా బాగానే లభిస్తాయి. ప్రతి వ్యవహారాలను ఆర్థిక లోటు అనేది లేకుండా సాగుతుంది. నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాల్లో కూడా చాలా మంచి పరిణయాలే ఉన్నాయి. ఆరోగ్య విషయంగా అనవసర అనుమానాలు వస్తుంటాయి. మీకు ఈ సంవత్సరం గ్రహచారం ఆధారంగా ఎక్కువ ఇబ్బందులు ఉండవు. పాత సమస్యలను కూడా మంచి వైద్యం లభిస్తుంది. కళ్ళు, నరాల సమస్యలు ఉన్నవారికి కొంత ఇబ్బందులు ఉంటాయి. ఈ రాశికి చెందిన స్త్రీలకు కాలం బాగా యోగంగా ఉంటుంది. వృత్తిరీత్యా అభివృద్ధి అనేది ఉన్నది. కుటుంబ విషయంలో కూడా గొప్పగా కాలక్షేపం చేయబడుతుంది. ఈ విషయం లాభదాయకమే అవుతుంది. గర్భిణీ స్త్రీలకైతే సుఖప్రసవానికి అవకాశాలు చాలా ఉన్నాయి. అయితే రాహు వలన మధ్య మధ్య చికాకులు అనేవి వస్తూ ఉంటాయి. షేర్ వ్యాపారస్తులు దూకుడుతనం తగ్గించుకుంటే మంచిది. జాగ్రత్తగా వ్యవహరించిన వారికి శ్రేయోదాయకమైన ఫలితాలు ఉంటాయి. విదేశీ నివాస ప్రయాణ ప్రయత్నాల్లో ఉన్నవారికి ధన వ్యయం అధికం అవుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అయినా పని విజయవంతంగానే అవుతుంది. కోర్టు వ్యవహారాల్లో ఉన్నవారు ఇతరుల సలహాలు తీసుకోవద్దని మనవి. ముఖ్యమైన వారిని మాత్రమే అనుసరించండి. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాల్లో ఉన్నవారికి ప్రయత్నాలు వేగవంతమవుతాయి. ప్రణాళికలు రూపుదాల్చుకుంటాయి. విద్యార్థులకు గురుబలం దృష్టి మే నుండి చాలా విశేష ఫలితాలు ఉన్నాయి. మే వరకు సాధారణంగా ఉన్న రైతుల విషయంలో అనుకూల వాతావరణం ఉన్నది. శ్రమకు తగిన ఫలితం అనేది లభిస్తుంది. అశ్విని నక్షత్రం వారికి ఈ సంవత్సరం ఆర్థిక వెసులుబాటు బాగున్నా మానసిక ఒత్తిడి అనేది ఎక్కువగా ఉండొచ్చు. ఉద్యోగులకు శ్రమతో కూడిన లాభాలు ఉంటాయి. భరణి నక్షత్రం వారికి రాహు ప్రభావం ఎక్కువ. కుజుడు కూడా అధిక ప్రభావం చూపుతాడు. ఆరోగ్య శ్రద్ధ చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. మీ ప్రవర్తన ఇతరులకు, ఇతరుల ప్రవర్తన మీకు నచ్చక చికాకులు పొందుతారు. కృతికా నక్షత్రము 1వ పాదం వారికి అద్భుతమైన కాలం ఇది. ఊహకు అందని అవకాశాలు వస్తూ ఉంటాయి. శుభకార్యాల నిమిత్తము ప్రయాణాలు, ధన వ్యయము ఎక్కువగా అవుతూ ఉంటుంది. అలానే ఏప్రిల్ మే నెలల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా శుభకార్యాలు చేసుకునేటప్పుడు జూన్ తర్వాత నుంచి చేస్తే మేషరాశి వారికి అధిక లాభాలు కలుగుతూ ఉంటాయి. మేషరాశి వారు చేయవలసిన పరిష్కారం ఏమిటంటే రాహు సంచారం అనుకూలంగా లేని కారణంగా దుర్గా సప్తశ్లోకి పారాయణం చేయాలి. శ్రీ మాత్రే నమః అని చెబుతూ శివాలయంలో ప్రదక్షిణ చేయండి. రాహు శాంతికి జపదానాలు చేయించటం వల్ల అన్ని రకాలైన పరిష్కారాలు తొలగిపోయి శుభాలు లాభాలు కలుగుతాయి. ఇది ఈ మేషరాశికి సంబంధించిన శ్రీక్రోధి నామ సంవత్సర ఆదాయ వ్యయాలు, రాజపూజ్యము, అవమానము, వారికి సంబంధించిన దోషాలు, అలానే పరిహారాలు కూడా విన్నారు కదా. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే దయచేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలానే ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఒక లైక్ కొట్టి మీ రాశి ఏంటో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరో రాశి గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మన ఛానల్ని ఫాలో అవుతూ సపోర్ట్ చేయండి.